Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. తెలుగు సినీ పరిశ్రమలో సినీ కార్మికుల సమ్మె నేటితో 14వ రోజుకు చేరుకుంది. 30% వేతన పెంపు కోరుతూ Telugu film industry employees federation సమ్మె చేస్తుంది. దీంతో అన్ని షూటింగ్లు నిలిచిపోయాయి. నిర్మాతలు మాత్రం ఈ డిమాండ్లను తిరస్కరిస్తూ 5 నుంచి 15% పెంపు మాత్రమే సాధ్యమని చెప్తున్నారు. ఇరు వర్గాల మధ్య చర్చలు జరిగినా సమస్యకు పరిష్కారం లభించలేదు. ఈ వివాదం ఇప్పుడు megastar chiranjeevi దృష్టికి చేరింది. సమ్మె వెనుక కారణాలు చూస్తే 24 విభాగాలకు చెందిన 10,000 మంది కార్మికుల తరపున ఫెడరేషన్ పోరాడుతుంది. గత మూడేళ్లుగా వేతనాలు స్థిరంగా ఉన్నాయని, హైదరాబాద్లో జీవన వ్యయం గణనీయంగా పెరిగిందని కార్మికులు వాదిస్తున్నారు. వారు రోజువారీ చెల్లింపులో 30% వేతన పెంపు కోరుతున్నారు. నిర్మాతలు మాత్రం ఈ పెంపు పెద్ద సినిమాలపై 10 కోట్లు, చిన్న సినిమాలపై 1 నుంచి 3 కోట్ల ఆర్థిక భారం మోపుతుందని అంటున్నారు. ఈ సమ్మె వల్ల ఉస్తాద్ భగత్ సింగ్, the Raja Saab, Akhanda 2 వంటి ప్రాజెక్టులు నిలిచిపోయాయి. దీంతో పరిశ్రమ ఆర్థిక నష్టం ఎదుర్కొంటుంది. ఈ సమస్య పరిష్కారం కోసం chiranjeevi ముందుకొచ్చారు. ఆయన గతంలో ఫెడరేషన్ డిమాండ్లను అంగీకరించారన్న వార్తలను ఖండించారు. ఇది పరిశ్రమ సమస్య, తెలుగు ఫిలిం ఛాంబర్ ద్వారా మాత్రమే నిర్ణయం తీసుకోవాలి అని ఆగస్టు 9న ట్వీట్ చేశారు. ఇప్పుడు సమస్య తీవ్రతరం కావడంతో chiranjeevi చురుగ్గా జోక్యం చేసుకుంటున్నారు. నిర్మాతల బృందం ఫెడరేషన్ నాయకులతో విడివిడిగా సమావేశాలు జరుపుతున్నారు. తర్వాత ఇరు వర్గాలతో సంయుక్త చర్చలు ఏర్పాటు చేసే అవకాశం ఉంది. chiranjeevi ఇతర రాష్ట్రాల సినీ పరిశ్రమలో వేతన ఒప్పందాలను అధ్యయనం చేస్తున్నారు. తన సొంత చిత్రం షూటింగ్ను కూడా తాత్కాలికంగా నిలిపివేసి ఈ సమస్య పరిష్కారంపై దృష్టి సారించారు. ఇరు వర్గాలకు నష్టం జరగకుండా న్యాయమైన పరిష్కారం కోసం chiranjeevi కృషి చేస్తున్నారు. సినీ వర్గాలు ఈ చర్చల తర్వాత సమస్యకు పరిష్కారం లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గతంలో దాసరి నారాయణరావు టాలీవుడ్ సమస్యలకు పరిష్కారం చూపేవారు. ఆయన మరణం తర్వాత పరిశ్రమలో ఒక దిశానిర్దేశకం నాయకత్వం లోపించింది. సీనియర్ నటుల మధ్య సమన్వయం లేకపోవడం, గతంలో chiranjeevi చేసిన ప్రయత్నాలకు మోహన్ బాబు వంటి వారి నుంచి వ్యతిరేకత ఎదురవడంతో ఆయన వెనక్కు తగ్గారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో chiranjeevi తప్ప మరెవరు ఈ సమస్యకు పరిష్కారానికి ముందుకు రాలేదు. ఆయన ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ చిత్రం చేస్తున్నప్పటికీ పరిశ్రమ సమస్యకు పరిష్కారం కోసం సమయం కేటాయిస్తున్నారు. ఈ సమ్మె వల్ల పరిశ్రమలో 100 కోట్లకు పైగా నష్టం సంభవించినట్టు అంచనా. కార్మికులు, నిర్మాతలు ఇరు వర్గాలు తమ వాదనలు గట్టిగా ఉన్నాయి. chiranjeevi చర్చలు ఈ వివాదానికి ఒక న్యాయమైన ముగింపు తెచ్చే అవకాశం ఉందని అందరూ ఆశిస్తున్నారు. ఈ సమావేశాల ఫలితం టాలీవుడ్ భవిష్యత్తును ప్రభావితం చేసే అవకాశం ఉంది. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.